తెలుగు భాషా వికాసం ముసుగులో బడుగుల విద్యా భవిష్యత్తును నాశనం చేయొద్దని, ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మాధ్యమం ఆపేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంగీకరించరని విదసం ఐక్యవేదిక రాష్ట్ర సమితి కన్వీనర్ డాక్టర్ బూసి వెంకటరావు స్పష్టం చేశారు. విదసం నేతృత్వంలో దళిత సంఘాలు విశాఖలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల తీర్మానాలు చర్చల్లో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలనే అంశం ప్రస్తావనకు వచ్చిన నేపథ్యంలో ఆ తీర్మానాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవద్దని, ఇంగ్లీష్ మీడియం కొనసాగించాలని కోరారు. కూటమి అధికారంలోకి రావడానికి ఎన్నికల్లో దళితులు అగ్రభాగాన నిలబడ్డారని తెలిపారు. కూటమికి అండగా నిలబడ్డ బడుగుల పిల్లలకు ఇంగ్లీష్ మీడియం దూరం చేయొద్దంటూ హితవు పలికారు.
మాకు తీవ్రమైనటువంటి అభ్యంతరం ఉంది. ఆ తీర్మానం ఏమిటి అంటే, ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లుగా అమలు జరుగుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంను జీవో ఎనభై ఐదుని రద్దు చేయాలని చెప్పి Nuthalapati Venkataramana, Chief Justice of India, ex Chief Justice గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని మేము తప్పుగా భావిస్తూ ఉన్నాం. తెలుగును బ్రతికించడం కోసం, చనిపోయిన తెలుగుని బతికించడం కోసం పిల్లల బడుగులు చదివేటువంటి విద్యా భవిష్యత్తు నాశనం చేసి అక్కడ తెలుగు మీడియాన్ని ప్రవేశపెట్టడం కాదు ప్రత్యామ్నాయం అని చెప్పి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలుగు మీడియము ఇంగ్లీష్ మీడియంకి చాలా వైరుధ్యం ఉంది, చాలా తేడా ఉంది. దీంట్లో ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు మాత్రమే ఉద్యోగాలు ఎక్కువ పొందగలుగుతూ ఉన్నారని చెప్పి లెక్కలు చెబుతూ ఉన్న నేపథ్యంలో భవిష్యత్తులో బడుగుల పిల్లలకి ఇంగ్లీష్ చదువులు అవసరమని చెప్పి మేము భావిస్తూ, ప్రభుత్వం ఈ తెలుగు మహాసభల తీర్మానాలను పట్టించుకోకుండా ఎయిటీ ఫైవ్ని రద్దు చేయకుండా ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంని కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక రెండవది, ఈ ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలని కోరుకునేటువంటి వారు ఎవరో కూడా ఆ స్కూళ్ళలో చదివే పిల్లల తాలూకా సామాజిక వర్గాల ప్రతినిధులు కాదు. వీరి పిల్లలందరూ అమెరికాలోనూ ఆంగ్ల మాధ్యమాలు చదువుతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివి అమెరికాలో ఉండాలి, మా పిల్లలేమో వారి దొడ్లో పాలేర్లుగా ఉండాలి అనేటువంటి కుట్ర దీంట్లో ఉందని చెప్పి ఆ తీర్మానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ, ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంని కొనసాగించాల్సిందిగా డిమాండ్ చేస్తూ, తెలుగును బతికించడం కోసం తెలుగు ప్రభుత్వ ఉత్తర్వులన్నీ తెలుగులో రావాలి, కోర్టు తీర్పు ప్రతులు, పోలీసు రిమాండ్ రిపోర్ట్లు, ఛార్జ్ షీట్లు ఇవన్నీ తెలుగులో ఉండాలి. తెలుగులో కవులు, తెలుగు కళాకారులకి ప్రత్యేక ప్రోత్సాహాలు, రిజర్వేషన్లు కల్పించడం ద్వారా తెలుగుని బ్రతికించండి. అలాగే పిల్లల ఇంగ్లీష్ మీడియంని కొనసాగించండి. ప్రతి స్కూల్లోనూ తెలుగు మా తెలుగు సబ్జెక్ట్ని ప్రధాన సబ్జెక్టుగా ఉంచుతూ పీజీ.